కదా.
ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం విచారణ, ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఎటువైనా మళ్ళీ సైలెంట్ అయ్యారు. అరెస్ట్ అరెస్ట్లు ఏమైనా ఉంటాయా?
ఎందుకు సైలెంట్ అయినాయి? ఆల్రెడీ మా ఇంటి దగ్గరనే ఉంటుంది ఆఫీస్. ఇది ఫోన్ ట్యాపింగ్ కాదు, బంజా బంజారా హిల్స్లో అవినీతి శాఖ నిరోధక చట్టాలన్నీ మా ఇంటి చుట్టే ఉంటాయి.
ఫోన్ ట్యాపింగ్ జూబ్లీ హిల్స్.
అక్కడ బంజారా హిల్స్ అడిగి దినాము వస్తుంటారు.
ఓకే.
నేను వస్తుంటే పోతుంటే మొత్తం వీళ్ళే తిరుగుతుంటారు అడిగి. విచారణ అనేది చెయ్యడం ఈజీ, ఏదైనా చెడు కానీ ఒక అద్దం పగల కొట్టడం ఈజీ కానీ మళ్ళీ అతకబెట్టడం ఈజీ. అట్లాంటిది ఒక చెడు పని చేసినప్పుడు చేయడానికి ఈజీగానే చేసారు, మన అధికారం ఉన్నది కాబట్టి. కానీ దాన్ని పూర్తిగా తవ్వి నిజాలను తీయాలని అంటే సమయం అయితే పడుతుంది కదా. ఒక్కొక్క విషయం పూర్తిగా బయటకు తీయాలి. ఎంతమంది ఇప్పటికే ఆరు వందల ఇరవై మంది ఫోన్ ట్యాపింగ్లు చేశారు. వాళ్ళని అందరినీ ఒక్కొక్కళ్ళని పిలిచి, కవిత కూడా చెప్పింది కదా, నాకు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నలుగురి ఫోన్లు ట్యాపింగ్లు అయినాయి పిలిచిండ్రు ఏసీబీ అధికారులు అని చెప్పింది కదా. అట్లా రకరకాలుగా జరగాల్సినవన్నీ అధికారులన్నీ చేస్తూ ఉండొచ్చు. కాబట్టి కమిటీ ఉంది, దానికి కమిటీ ఒకటి పనులు చేస్తుంది. రోజు పొద్దున్న లేస్తే ఆడ ఏమవుతున్నదని కూర్చొని మనం మాట్లాడతలేం కదా దాని మీద.
యా.
దాని పని అది చేసి, చట్టం దాని పని అది చేసుకుంటూ పోతుంది. ఓ రోజు బయటికి వెళ్తారు, ప్రభాకర్ రావు కథ వెళ్తుంది, కేసీఆర్, హరీష్ రావు అందరి కథ బయటికి వెళ్తుంది.